దగ్గరేనా?
ఇంటర్వ్యూ తీసుకోవాలి కదా శేఖరం.
అందరికీ నమస్కారం. నిన్న కృష్ణా జిల్లాలో జరిగిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాల హారిక గారు మీద జరిగిన దాడిని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను ఈరోజు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరగకుండా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఒక బీసీ మహిళా నాయకురాలు జిల్లా పరిషత్ చైర్మన్, ఒక జిల్లాకే ప్రథమ పౌరురాలు మహిళ, ఆ అమ్మాయిని ఉప్పాళ్ళ హారిక గారిని పార్టీ కోసం మీటింగ్కి వెళ్తుంటే వాళ్ళ భార్యాభర్త కారులో పోతుంటే ఆ అద్దాలు పగలగొట్టి కత్తులతోటి కర్రలతోటి దాడులు చేసి వాళ్ళని అసలు కారులో నుంచి దిగనీయకుండా కూడా ఒక రౌడీ విజయంలాగా ఒక పార్టీ టీడీపీ కానీ జనసేన పార్టీలు ఇద్దరు కలిపి ఒక గోండాల్లాగా తయారయ్యి ఒక రోడ్డు మీద నుంచి కారులో అంత తీవ్రంగా కొట్టి వాళ్ళని, నాకు తెలిసినంత వరకు వాళ్ళని దేనికో చంపడానికి వచ్చారా దేనికి వచ్చారని నేను అనుకుంటున్నాను. అంటే అసలు మరీ ఆమె అయితే జిల్లా పరిషత్ చైర్మన్ ఒక మహిళ, ఆమెను అంత తీవ్రంగా ఏడిపించి మహిళలు అంటే ఎందుకంత చూపు చంద్రబాబు నాయుడు గారికి అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఏంటంటే టీవీలో దాడి చూసి టీవీల్లో జరిగిన సంఘటన చూసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇది ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఇదే మహిళలకి ఇట్లా జరుగుతుంటే ఇంకా అసలు మహిళలకి అసలు ఏం విలువ ఉంటుంది, అసలు ఏమి బయట తిరగలుగుతారు అని నేను అడుగు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు మహిళల మీద దాడులు అసలు లేనే లేవు. ఈరోజు ఇటువంటి దాడులు జరుగుతున్నాయంటే అసలు ఎంతో మనకి బాధాకరం అనిపిస్తుంది. ఆ అమ్మాయి మేము జిల్లా పరిషత్ చైర్మన్గా అయినప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు గన్మెన్లు తీసేశారు ముందు. అసలు గన్మెన్లు తీసేయాల్సిన అవసరం ఏమొచ్చిందని నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. అసలు ఇదివరకు ఎప్పుడన్నా ఉందా గన్మెన్లు తీసేసేది? ఏ పార్టీకైనా కానీ, అది టీడీపీకి కానీ వైఎస్ఆర్ పార్టీకి కానీ ఏ పార్టీకైనా కానీ కంపల్సరీగా జిల్లా పరిషత్ చైర్మన్లకి గన్మెన్లు ఉంటారు. మాకు వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మమ్మల్ని మహిళలను కానీ ఏదైనా కానీ ఇంత బాధ పెట్టి గన్మెన్లు తీసేసి ఈరోజే కానీ ఆ చైర్మన్కి గన్మెన్ ఉంటే ఇంత జరిగేదేనా? ఇంత జరిగేది కాదు నేను అనుకుంటున్నాను. అసలు చాలా భయంకరంగా ఉంది.
అసలు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన వాళ్ళ నుంచి ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఒకసారి చూసుకోండి. పొదల్లో జరిగిన ఘటన అయితే ఏమైంది? అసలు ఎందుకు మీకు ఇంత భయం ఎందుకని నేను అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు దేనికైనా ఏదైనా ఒక కార్యక్రమానికి వస్తుంటే, ఎవరైనా పలకరించడానికి వస్తున్నా ఎందుకు అసలు భయపడుతున్నారు? అసలు చాలా భయంకరంగా ఉంది. ఆ జనాలను చూసి భయపడుతున్నారా? భయపడటమే కాకుండా అది కాకుండా వాళ్ళు టీడీపీ వాళ్ళకు గోండాల్లాగా మా మీద రాళ్ళు వేయటం, చెప్పులు వేయటం అది మంచి పద్ధతి కాదు. మీకు చేతైతే మంచి ప్రభుత్వం చేయండి. ఇదేనా మీరు మంచి ప్రభుత్వం, మాది మంచి ప్రభుత్వం అంటున్నారు. ఇటువంటి మహిళల మీద దాడులు చేసా ఇది మంచి ప్రభుత్వం అంటారు? ఇది మంచి ప్రభుత్వం అనరు. మీరు మంచి ప్రభుత్వం చేయండి, మహిళలకి ఇటువంటి దాడులు చేయకూడదని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మహిళలు జరిగిన దాడిని ఏ విధంగా సమర్థిస్తుంది ఇప్పుడు? ఇటువంటి దారుణ సంఘటన రాష్ట్రంలో జరుగుతుందంటే పోలీస్ వ్యవస్థ ఉందా లేదా అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఒక మహిళ హోంమంత్రిగా ఉంది మహిళ, ఈరోజు జరిగిన జిల్లా పరిషత్ చైర్మన్గా జరిగింది మహిళ. మరి ఇటువంటి దాడులు చేసినప్పుడు మీకు ఏ తప్పు లేదు కదా. ఈ అమ్మాయి మామూలుగా కారులో వస్తుంది జిల్లా పరిషత్ చైర్మన్, మీరు రౌడీ విజయాల్లాగా టీడీపీ వాళ్ళు గూండాల్లాగా అడ్డుకొని ఒక మహిళని ఈ విధంగా చేస్తుంటే ఆ అమ్మాయి ఎంత బాధతో ఏడుస్తుందో ఒకసారి మీరు టీవీలో చూసారంటే మీకే తెలుసుద్ది బాధ. అదేవిధంగా ఇటువంటి దాడులు ఏ విధంగా సమర్థిస్తారో మీరు సమర్థించండి. అదేవిధంగా మాది మంచి ప్రభుత్వం, మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకున్నప్పుడు ఏ విధంగా మహిళలపైన దాడులు చేయటం ఏదైనా ఇదేనా మీ మంచి ప్రభుత్వం అంటే అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఏంటంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వెంటనే వైఎస్ఆర్సీపీ జిల్లా పరిషత్ చైర్మన్లకి గన్మెన్లు ఎమ్మటే గంట కూడా లేదు, అసలు అరగంట కూడా లేదు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలాగా గన్మెన్లు తీసేశారు. అది వాళ్ళ మంచి ప్రభుత్వం అంటే అది మంచి ప్రభుత్వం. నేను ఒక తోటి మహిళగా, నేను ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఈరోజు మాట్లాడుతున్నాను. నా తోటి మహిళ ఆమె కూడా జిల్లా పరిషత్ చైర్మనే. ఇటువంటి ఎప్పుడు మహిళల మీద ఇటువంటి దారుణాలు జరగకూడదని నేను చెబుతున్నాను. ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద ఎందుకు ఇంత కక్ష సాధింపులు చర్యలు చేస్తుందని నేను అడుగుతున్నాను. వైఎస్ఆర్సీపీ వాళ్ళంటే మీకు భయమా? మీ కూటమి ప్రభుత్వానికి భయమా అని నేను అడుగుతున్నాను. ఎక్కడికైనా పనండి, నిన్న ఏరే మేము ఊరికి వెళ్తున్నాము, ఏరే పార్టీ మీటింగ్కి వెళ్తున్నాము, మేము మీటింగ్కి పోతుంటే మోటార్ సైకిల్ మీద పోతున్నారు. 4 చెక్ పోస్టులు పెట్టుకోవాలి మీరు. 4 చెక్ పోస్టులు పెట్టుకొని మోటార్ సైకిల్ మీద పోయే వాళ్ళని కర్రలతో కొట్టడము పోలీసులు. అసలు దేనికి కొడుతున్నారు? వాళ్ళు ఏం చేశారని పోలీసులు కర్రలతో కొడుతున్నారు? ఇంత దారుణంగా ఈ ప్రభుత్వం జరుగుతున్నప్పుడు వాళ్ళు అసలు దావన పోతున్నారు. నేను చూస్తానే ఉన్నాను, కర్రతోటి దమా దమాను కొడుతున్నారు పోలీసులు. అంత దారుణంగా చేయటం మంచి పద్ధతి కాదు. ఇవాళ మీరు ఈ ప్రభుత్వం చేస్తారట కొట్టి, రేపు మా ప్రభుత్వం అయితే మేము కూడా ఊరుకోము. ఇంత దారుణంగా అంటే ఎప్పుడూ లేదు అసలు. ఈ 40 ఏళ్ళలో నేను చూసింది ఇది మరీ దారుణంగా ఉంది ఈ ప్రభుత్వం ఇప్పుడు. ఇటువంటి ఏంటంటే ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు చేయకూడదని నేను అనుకుంటున్నాను. మహిళలు ఇంకా ఏ విధంగా బయటకు వస్తారు? బయటికి రావాలంటే భయపడుతున్నారు కదా మహిళలు. అదేవిధంగా ఏంటంటే మేము ఖండిస్తున్నాం అన్నమాట. ఆమె జిల్లా పరిషత్ చైర్మన్ పడే బాధకి, వాళ్ళు పెట్టే రౌడీ విజయాలకి, గోండాలకి ఇంత దారుణంగా ఆమెను బాధ పెట్టారు కాబట్టి నేను ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా ఖండిస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి దాడులు కొనసాగితే మహిళలు అందరూ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మేము మహిళలు ఉన్నాం, రెడీగా ఉంటామని చెబుతూ నా ముగిస్తున్నాను ఈ అవకాశం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే.
ఇటువంటి అరాచకాలు చేస్తే రేపు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం. ఖచ్చితంగా మేము కూడా వీళ్ళు చేసిన అరాచకాలు కూడా మేము కూడా ఎవరైతే మా మీద అరాచకాలు చేస్తున్నారో వాళ్ళని కంపల్సరీగా మేము కూడా వదిలిపెట్టాం రేపు మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాతని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మనం ఈరోజు కూటమి ప్రభుత్వం చేసే దారుణాలు, అఘాయిత్యాల మీద నిన్న జరిగిన సంఘటన మీద మాట్లాడటానికి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ఒక జెడ్పీ చైర్పర్సన్ అయ్యుండి ఆ అమ్మాయి మీటింగ్కి వెళ్తుంది, పోనీయాలి కదా, మధ్యలో అట్లా అడ్డుకోవటం, రాళ్లతో దాడి చేయటం, ఒక జెడ్పీ చైర్పర్సన్కే ఇది లేనప్పుడు మిగతా విడిజనాలు ఎలా అసలు ఇంత దారుణాలు చేస్తూ ఉంటే భయపడతారు కదా జనాలు బయటికి రావటానికి. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలా, అన్ని రంగాల్లో ముందుండాలన్నప్పుడు ఇలాంటివి జరిగేటప్పుడు భయపడతా ఉంటాం కదా, బయటికి రావాలంటే చాలా భయంగా ఉంటుంది. ఒకదానమిటి ఒకటి, ఒకదానమిటి ఒకటి ఇదే దారుణాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న కాలేజీలో అలా జరిగింది, పిల్లల్ని వీడియోలు తీయటం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, బెదిరించటం. నిన్న ఈ సంఘటన జరిగింది. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆడవాళ్ళని అసలు ఏ మాట అంటే ఊరుకోము, ఆడవాళ్ళంటే మాకు గౌరవము, ప్రేమ జాగ్రత్తగా చూస్తామని చెప్పారు ఆ రోజు. అదే ఈరోజు అసలు ఎక్కడికి వెళ్ళినట్టు పవన్ కళ్యాణ్? ఏమన్నా ఇన్ని జరిగింది, ఎన్ని సంఘటనలు జరిగినాయి అసలు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్ని సంఘటనలు జరిగినాయి మనం అందరం చూస్తూనే ఉన్నాం. సామాన్య ప్రజలకు కూడా ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది తెలుస్తూనే ఉంది. ఇలాంటి దౌర్జన్యాలు, ఈ దోపిడీలు చేస్తూ ఉంటే ఇంకెవరు బయటకు రాకుండా ఉంటారు. వీళ్ళు జగన్ గారు వస్తున్నారంటే మగోళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా అందరూ బయటకు వస్తున్నారు. వీళ్ళని ఎలాగైనా నివారించాలనే ఉద్దేశంతో మహిళల మీద ఈ రకంగా రాజకీయ నాయకుల మీద కూడా దాడులు చేస్తూ ఉన్నారు. కాలేజీల్లో అలాగే జరుగుతూ ఉంది, చిన్నపిల్లల మీద అలాగే చేస్తూ ఉన్నారు. భయం అనేది ఉంటే ఇలా బయటికి రారు కదా. ఒకసారి ఈ భయం అనేది ఎట్లా ఉంటుందో చూపించారంటే వాళ్ళు ఇంక రెండోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి కదా. ఇదివరకు ఎప్పుడైనా జరిగిందా ఇట్లాగా? మనకు ఆ రోజు దిశ యాప్ పెట్టారు, మహిళలు ఎక్కడికైనా భయం లేకుండా వెళ్ళొచ్చారు. వీళ్ళేదో శక్తి యాప్ అన్నారు, అది అసలు ఎటుపోయిందో ఎవరికి కనిపించి ఎవరికి ఐడియా లేదు అసలు. అలాంటివి ఉంటే ఈరోజు ఇన్ని సంఘటనలు జరిగాయి కాదు కదా. అసలు పవన్ కళ్యాణ్ గారు అయితే మహిళలంటే నాకు గౌరవం, నేను నా ఆడపడుచుల్ని జాగ్రత్తగా చూస్తాను ఇన్ని చెప్పాడు. ఏ రోజన్నా కనిపించాడు? అసలు ఒక్క మాట మాట్లాడా? మహిళా హోంమంత్రి ఉంది, ఆమె ఏమైనా మాట్లాడిందా? వీళ్ళందరూ చర్యలు తీసుకునే పని అయితే ఇలాంటివన్నీ జరుగుతాయా? అంత చేసేది కూడా అంతా వాళ్ళ పార్టీ వాళ్ళే కదా. ఎక్కడ చేసినా మా గవర్నమెంట్ ఉంది, మమ్మల్ని ఏం చేయరనే ఉద్దేశంతోనే కదా ఇలా చేస్తుంది. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో. ఇది ఎన్నో రోజులు సాగదు. ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకొని జనాన్ని భయం లేకుండా తిరగలిగేటట్టుగా చేయాలని కోరుకుంటున్నాము. ఇదైతే చూస్తే జనాలు అయితే ఊరుకుంటారు కదా, ఇంకా ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంటే ఎవరు ఊరుకుంటారు. మహిళలు కూడా బయటకు వచ్చి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. నిన్న జరిగిన సంఘటనలు ఇలా మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని మేమందరమే మహిళల తరఫున కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటనలు ఖండిస్తూ ఉన్నాం అందరం. అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం స్వామి. ఇప్పుడు.